హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి pallilu acchu. సింపుల్గా ఉంటుంది, కొత్త వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు పల్లీలను వేయించుకోండి. పొట్టు ఊడేంత వరకు వేయించుకోవాలండి. అలా వేగాక పొట్టు తీసేసి బద్దలా చేసేయాలి. ఒక కప్పుకి సగానికి బెల్లాన్ని అయితే వేసుకోండి. కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కప్పు పూర్తిగా మాత్రం అయితే వేసుకోకండి. బెల్లాన్ని అయితే కరిగించేసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టండి. బెల్లం అంతా కరిగాక నెయ్యిని వేసేయండి. పాకం వచ్చిందో లేదో నీటిలో వేసి సెకండ్లు చూసిన తర్వాత అది గట్టిగా అయ్యి గిన్నె కొట్టినప్పుడు సౌండ్ వచ్చి విరుగుతుంది అంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇందులోనే స్పూన్ యాలకుల పొడి, చిటికెడు వంట సోడాను కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. అందులోనే పల్లీలు కూడా వేసేసి పల్లీలు పాకం పట్టేంత వరకు కలిపేసుకోవాలి. ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో అయితే వేసేయండి. వేసేసి ఒక షేప్లో అయితే పెట్టుకోవాలి. చల్లారాక కట్ చేయండి, లేదంటే విరిపినా కూడా వచ్చేస్తాయి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంది. ఫుల్ వీడియో కింద ఉంది, చూసేయండి.